వారం రోజుల పాటు వర్ష సూచన ఉంటుంది. కోస్తాలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ఇక తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని అధికారులు చెప్తున్నారు. అల్లకల్లోలంగా సముద్రం మారే అవకాశం ఉన్నట్టుగా తెలిపారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించారు అధికారులు. ఏపీలో వెదర్ అప్డేట్స్ పై అధికారులు ఇంకా ఏమంటున్నారనే దానిపై మా సీనియర్ కరెస్పాండెంట్ కాజా మరింత సమాచారం అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతానికి ఛత్తీస్గఢ్, విదర్భ పరిసర ప్రాంతాలపై కొనసాగుతుంది. మరో అల్పపీడనం ఈ నెల పంతొమ్మిదిన పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడబోతుంది. అయితే రాగల కొన్ని రోజుల్లో ఏపీలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని దానిపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరిక కేంద్రం అధికారి కేవీఎస్ శ్రీనివాస్ మనతో ఉన్నారు. సార్, వాస్తవానికి నిన్నటి అల్పపీడనం కాస్త ఇప్పుడు ల్యాండ్ ఫాల్ అయినట్టు కనిపిస్తుంది. వర్షాల ప్రభావం ఏ మేర ఉండబోతున్నాయి, మీరు ఏమంటారు?
అయితే నిన్న బంగాళాఖాతం అంటే పర్టికులర్లీ వాయు బంగాళాఖాతం పశ్చిమ మధ్య బంగాళ ఏర్పడినటువంటి ఈ అల్పపీడనం ఏదైతే ఉందో అది క్రమేపీ నిన్న రాత్రికి సౌత్ ఒరిస్సా కోస్ట్ చేరుకుని ఈరోజు ఉదయానికి అది సౌత్ ఛత్తీస్గఢ్ అండ్ అడ్జాయినింగ్ ఉన్నటువంటి విదర్భ ప్రాంతం, అంటే ఈ ప్రాంతంలో అది ప్రస్తుతం అక్కడ అక్కడ ఉంది ఆ లో ప్రెజర్. దీన్ని ప్రభావం చేతే ఇప్పుడు మనకైతే ఇప్పుడు కొంచెం నిన్నటితో మనం కంపేర్ చేసుకుంటే రైన్ఫాల్ యాక్టివిటీ కొంచెం స్లైట్గా మనకి తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు వరకు అయితే మనకి next coming twenty four hours వరకు అయితే మనం మనం తేలికపాటి ఉరుములతో కూడిన జల్లులు అక్కడక్కడ మన కోస్తా జిల్లాల్లో వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే నెక్స్ట్ మనం మోడల్ ప్రెడిక్షన్స్ ద్వారా కూడా మనకి నైన్టీన్త్ జూలైకి ఈ ప్రాంతంలో సమ్ అంటే ఈ west central Bay of Bengal and adjoining north west Bay of Bengal అంటే ఈ రెండు ఈ ప్రాంతంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయని మనం చెప్తున్నాం. వీటి దృష్ట్యా కమింగ్ డేస్లో అంటే next three to five days వరకు కూడా రైన్ఫాల్ యాక్టివిటీ మనకి బాగానే ఉండేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మాన్సూన్ కూడా యాక్టివ్ కండిషన్స్లో ఉంది ఇప్పుడు. నెక్స్ట్ ఇప్పుడు ప్రస్తుతం వరకు అయితే మనకి ఈ మత్స్యకారులకి అప్రమత్తంగా ఈ రోజు వరకు ఉండమని చెప్తున్నాం.
విండ్ స్పీడ్ ఎలా ఉంది సార్?
ప్రస్తుతానికైతే ఈ రోజు వరకు అయితే కొంచెం గ్రాడ్యువల్గా కొంచెం స్లైట్ ఉండొచ్చు, కానీ సీలో మటుకి wind speed it is still it is continue. Wind సీలో అయితే మన ప్రాంతమైనటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం కానీ మిగతా అదర్ బే ఆఫ్ బెంగాల్లో కూడా గంటకి నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్లు కూడా విండ్ స్పీడ్స్ వెళ్తున్నాయి. అంచేత ఫిషర్మెన్ కూడా అందరికీ జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ ఓషన్ స్టేట్ ఇన్క్వైరీస్ నుంచి వచ్చేటువంటి మనకి రిపోర్ట్స్ ప్రకారం కూడా చూస్తే వేవ్ హైట్స్ కూడా ఇది కరెంట్స్ మా ఓషన్ కరెంట్స్ అంటాం కదా, అవి కూడా పాయింట్ నైన్ నుంచి one point two meters per second వెళ్తున్నాయి. అంచేత అది కూడా కొంచెం మత్స్యకారులు జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం.
ఖచ్చితంగా అంటే ప్రస్తుతం ఉన్న అల్పపీడనం ఉంది ఒకటి ల్యాండ్ పై ల్యాండ్ పైకి వచ్చింది. పంతొమ్మిది తేదీన ఏర్పడిన అల్పపీడనం ఏపీకి ప్రభావం పెరిగే అవకాశం ఉంటుందా సార్?
దాని దాని ప్రభావం కూడా మనకి రాబోయే రోజుల్లో డెఫినెట్గా మనకు కనిపిస్తుంది.
అంటే ఇప్పుడున్న అల్పపీడనం కంటే అల్పపీడనంలో కొంచెం వర్షాలు పెరిగే అవకాశం ఉంటుందా?
మనకి ఇప్పుడు మనకి మన అల్పపీడనానికి వచ్చిన మాదిరిగానే సేమ్ అదే మాదిరి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న అల్పపీడనం కాస్త ల్యాండ్ వైపు వెళ్ళడం వల్ల కాస్త మనకి ఆ ప్రభావం, వర్షాల ప్రభావం తగ్గింది. అయితే రాగల కొన్ని రోజుల్లో అంటే ఈ నెల పంతొమ్మిదవ తేదీ నాటికి మరో అల్పపీడనం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడబోతుంది. ఆ ప్రభావంతో కూడా ఏపీలో దాదాపుగా ఐదు రోజుల పాటు ఓ మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈరోజు కాస్త వర్షాలు తెరిపించినప్పటికీ రేపటి నుంచి కొన్ని చోట్ల అలాగే క్రమంగా ఆ అల్పపీడనం మరో అల్పపీడనం ఏర్పడిన తర్వాత మరింత వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. తీరం వెంబడి బలమైన ఎదురుగాలు వీస్తున్నాయి. కెరటాల ఉధృతి కూడా పెరుగుతున్న నేపథ్యంలోని ఫర్దర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే వరకు మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దనే సూచనలు ఇస్తున్నారు అధికారులు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV nine, Visakhapatnam.